లోగోలు ఏం
Sir okay
ఈ నలుగురు ముద్దాయిలు, ఇద్దరు punganur వాళ్ళు, ఇద్దరు రామచంద్ర వాళ్ళు.
ఓకే సార్.
ఈ నలుగురు కలిసి nellore లో ఒక వ్యక్తితో టైప్ అయ్యి అతని దగ్గర నుంచి ఈ గాంజాని తెప్పించుకొని రామచంద్ర punganur వాళ్ళకి ఇస్తే punganur వాళ్ళిద్దరు చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టుకుని punganurలోను చుట్టుపక్కల పరిసర ప్రాంతం అమ్ముతున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఈరోజు వాళ్ళు ఆ బస్సులో నుండి ట్రాన్స్ఫర్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ నలుగురు రెడ్ హ్యాండ్గా నాలుగు కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురిని రిమాండ్ పంపిస్తున్నాము. ఎవరైతే వీళ్ళకు nellore నుంచి తెచ్చి పెడుతున్నారో అతను కూడా కేసులో ముద్దాయి చూపడం జరిగింది. అతను కూడా తొందరలో పట్టుకొని దీని ఉన్న చైన్ లింక్ మొత్తం అంతా బయట తీసుకోవాలి.
దీని వాల్యూ ఎంత సార్?
ఆ కిలో ఇరవై వేలు కొన్నారు వీళ్ళు. ఈ నాలుగు కిలోలు కలిసి ఎనభై వేలు వీళ్ళు కొన్న వేలు రేటు ఇది. వీళ్ళు అమ్మేది
సార్ ప్రీవియస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఆ వీళ్ళు పాత కేసులు అరా వీళ్ళు ఒకతని మీద రెండు మూడు అరా కేసులు ఉన్నాయి, సస్పెండ్ షీట్స్ ఉన్నాయి. మిగిలిన వ్యక్తుల పైన కూడా ఒకసారి పూర్తిగా మన పోలీసుల పరిధిలో కాకుండా మరి ఎక్కడన్నా వీటి కేసులు అది కూడా విచారిస్తారు.
సార్ వీళ్ళు నలుగురైనా ఇంకా ఎవరున్నారు దీని వెనకాల?
ఆ అమ్మే వాళ్ళు ఏ ఫైవ్ అని చెప్పి nellore లో ఒక వ్యక్తి ముఖ్యంగా వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి చెప్తున్నా అని చెప్పి చెప్పారు. అతని డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అతను కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. అతను పట్టుకొని దీనికి సంబంధించి ఫ్రంట్ వర్డ్ బ్యాక్వర్డ్ అన్ని వ్యక్తులను లిస్ట్ అవుట్ చేస్తాము.
సార్, వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తున్నారు సార్? ఈ గంజాయి తరలిస్తున్న వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తున్నారు?
కోర్టు కోర్టు ఇష్యూస్ అన్నీ కన్విన్స్ చేసి పెట్టుకోవచ్చు. చట్ట ప్రకారం అయితే కఠినమైన శిక్షలు ఉన్నాయి. అది ఉన్న వీటిని బట్టి ట్రాన్స్పోర్ట్ బట్టి కేఎస్ పెట్టి వెయిట్ బట్టి ఆ వెయిట్ని బట్టి వాళ్ళ అఫెన్స్ మోటివ్ని బట్టి ఇది ఉంటుంది.
గతంలో కూడా చాలాసార్లు nellore నుంచి వస్తున్నాయి కదా, వాళ్ళు అక్కడ నుంచి అదుపులో చే అదుపు చేయలేకపోతున్నారు సార్.
దీనికి టెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంది. ఈ ఫోర్ కిలోస్ కాబట్టి ten years punishment, one lakh fine amount both ఉంది.
అడుగు అడుగు క్వశ్చన్ అడుగురా.
అడుగు. ఏంది?
nellore నుంచి.